Hi viewers, welcome to Green Thrives Garden. ఈరోజు బీరకాయలు ఉన్నాయి, హార్వెస్ట్కి కోద్దాం రండి. బీరకాయలు కోస్తూ బీరకాయకి నేను ఎటువంటి టిప్స్ తీసుకున్నానో చెప్తాను. బీరకాయకి ఎప్పుడైనా సరే తీగ జాతులకి ఏదైనా సరే కూడా నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ అనే వాల్యూస్ ఉండాలి. కాబట్టి కౌ మాన్యూర్ కానీ గోట్ మాన్యూర్ వాడాలి. సాయిల్ ఒక forty percent, manures forty percent తీసుకొని టెన్ పర్సెంట్ వేపపిండి తీసుకొని వేరుకుళ్ళుడు రాకుండా ట్రైకోడర్మా తీసుకోవాలండి. ఇది మే నెలలో పెట్టినవి. నేను త్రీ టైమ్స్ హార్వెస్ట్ చేశాను. చూసారా, ఇది ఫోర్త్ టైము. ఇక్కడ వైట్ వంకాయలు ఉన్నాయి, వైట్ వంకాయలు ఉన్నాయి చూడండి. ఇవి కాస్త పెద్ద సైజ్ అయినట్టుంది. ఇది మే నెలలో వేసుకున్నాను మొక్క, చాలాసార్లు హార్వెస్ట్ చేశాను. ఏదైనా కానీ కూర కూరగాయ మొక్కలకి గోట్ మెన్యూరు, కౌ మెన్యూర్ అనేది బాగా పనిచేస్తుంది. అది కూడా కౌ మెన్యూరు దేశవాళీ ఆవు పేడ అయి ఉండాలి. అది రెండు రెండు నెలలు నిల్వ ఉండి ఉండాలన్నమాట. వంకాయలు, ఇంకొక చెట్టు వంకాయలు, వైట్ వంకాయలు. ఇదిగోండి బీరకాయలు వచ్చాయి. మొత్తం టోటల్ హార్వెస్ట్ ఇలా వచ్చింది ఈరోజు. Thank you for watching.